ఈ రోజు మేము అనంతపురం నుంచి Sai Trust వారి ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఉన్నటువంటి Vontimitta కి రావడం జరిగింది. స్వామివారికి అంటే సీతమ్మ వారికి సారె సమర్పించడానికి. అయితే ఇక్కడ చూస్తే మాత్రం Vontimitta శ్రీరాముల వారి దేవస్థానం చాలా ఆహ్లాదకరంగా ఉంది, ఎంతో వైభవంగా ఉంది, రహదారికి పక్కన ఉంది, హైవేకి. మరి ఇక్కడికి ఎందుకు వచ్చామనేది Sai Trust అధినేత అయితే చెప్తారు. నమస్తే సార్.
నమస్తే, జై శ్రీరామ్.
ఈరోజు
సో తెలుగు సంవత్సరం శోభకృన్నామ సంవత్సరము పాల్గొన మాసంలో మన Sai Trust ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా సీతమ్మ వారి జన్మ సంవత్సరాన్ని పురస్కరించుకుని సీతమ్మ వారికి సారి అనే కార్యక్రమాన్ని అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు వెయ్యి మంది మహిళలు వివిధ రకాల పిండి వంటలతో, దాదాపు వెయ్యి రకాల పిండి వంటలతో పట్టు వస్త్రాలు సారె సమర్పించారు. అందులో ప్రధాన సారెలు ఏదైతే ఉన్నాయో దాన్ని భద్రాచలంలోను అదేవిధంగా తిరుపతి కోదండరామ స్వామి దేవాలయంలో సమర్పించడం జరిగింది. ఈరోజు ఆంధ్రుల అయోధ్యగా ఫేమస్ పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి Vontimitta దేవాలయంలో సీతమ్మ వారికి నేను, శివప్రసాద్ మరియు అంజీ అందరూ వచ్చి చక్కగా పూజలు నిర్వహించి సారె సమర్పించడం జరిగింది. ఈ సారెతో మన యొక్క సీతమ్మ వారి సారె కార్యక్రమం పరిసమాప్తం తెలియజేస్తున్నాను. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా యూట్యూబర్స్, ఇంకా చాలామంది జర్నలిస్టులు, చాలామంది మీడియా వాళ్ళందరూ మాకు సహకరించారు.
మరి
వారందరికీ కూడా మా Sai Trust తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు అయితే మేము రాత్రి అనంతపురం నుంచి Vontimitta కి బయలుదేరాము. నేను, కో యూట్యూబర్ శివ సారు కలిసి. సో అర్ధరాత్రికి కడపకు చేరుకున్నాము. ఇక్కడ Vontimitta కి అయితే రావడం జరిగింది. నిజంగా అసలు ఈ Sai Trust వాళ్ళ ఆధ్వర్యంలో కోదండరాముని ఈ రోజు చూసాము. నేనైతే ఇట్లా రోడ్డు మీదుగా చాలాసార్లు వెళ్ళినాను, కానీ ఈ దర్శన భాగ్యం ఈ రోజు బాగా కలిగింది.
చాలా చక్కని దర్శనం
అసలు చక్కటి దర్శనము.
దర్శనము అమ్మవారికి.
ఆయన ఈ Sai Trust వాళ్ళ ఆధ్వర్యంలో ఎక్కడికి పోయినా అంతే, దర్శనం మాత్రం అదిరిపోతుంది అసలు. జై శ్రీరామ్.